అభ్యర్థిగా మా సోదరులు మిత్రులు సుదీర్ఘంగా 12 సంవత్సరాలు విద్యార్థి జీవితంలో రాజకీయ స్వతంత్రం ఏర్పాటు చేసుకొని ఈరోజు santhanuthalapadu నియోజకవర్గ 2024 కంటెస్ట్ క్యాండిడేట్గా పోటీ చేస్తున్న సందర్భంలో ఈ యొక్క భారీ ర్యాలీని 4 మండలాలు భాగంగా ఇప్పుడు santhanuthalapadu మండలానికి విచ్చేస్తున్నాం. నిరుద్యోగత మరియు వ్యవసాయ కూలీ రంగాలని సమాజంలో జరుగుతున్న అసమర్థతపై తన యొక్క గళాన్ని వినిపించడానికి, ప్రజలకు సేవ చేయడానికి santhanuthalapadu నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా మరి ఈ యొక్క సమాజంలో జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఏ విధంగా అయితే కరెంటు బిల్లులు కానీ, మరి విద్యా వ్యవస్థ కానీ, ఆరోగ్య వ్యవస్థ కానీ, ఈ యొక్క సారథ్యంలో santhanuthalapadu అభ్యర్థిగా ఈరోజు గట్టుపల్లి గోపాలరావు గారు మరియు పెద్దలందరూ తెలియజేసేది ఏమంటే, ప్రభుత్వాన్ని ఏ ప్రభుత్వమైనా కూడా అగ్రవర్ణాల చేతుల్లో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గానికి ఎక్కడైనా కూడా పోటీ చేసి ఎక్కడైనా కూడా అభివృద్ధి చేయాలనే ఒక ఆకాంక్షతో ఈరోజు ఈ యువకుడిని మీరు ఆశీర్వదించాలని కోరుకుంటూ, మరి ముఖ్యంగా గోపాలని రాబోయే election అత్యధిక మెజార్టీతో santhanuthalapadu ప్రజలు మరి santhanuthalapadu గ్రామ ప్రజలు గెలిపించి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.
santhanuthalapadu నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆంధ్ర ప్రజా సమితి తరఫున, అదేవిధంగా నూతనంగా అభ్యర్థుల్ని రేపు రాబోయే election లో నిలబడబోతా ఉన్నాను. నా యొక్క వాయిస్ santhanuthalapadu కాన్స్టిట్యున్సీ తరఫున అసెంబ్లీలో గళమెత్తడానికి మేము ముందుకు వచ్చాను. ప్రతి ఒక్కరు కూడా నన్ను దీవించి ఆశీర్వదించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా నేను గట్టుపల్లి గోపాలరావు, నేను దాదాపు 2 సంవత్సరాల నుంచి naguluppalapadu, maddipadu, chimakurthy, santhanuthalapadu అన్ని మండలాల్లో దాదాపుగా 2 సంవత్సరాల నుంచి డోర్ టు డోర్ తిరిగి అక్కడ ఉన్నటువంటి సమస్యలు మొత్తం కూడా తెలుసుకోవడం జరిగింది. ఎక్కడ గొంగలు అక్కడే ఉంది, ఎక్కడ కూడా అభివృద్ధి అనేది జరగలేదు. నేను ముందుకు వచ్చాను, చాలా ధైర్యం ముందుకు వచ్చాను. ముఖ్యంగా santhanuthalapadu నియోజకవర్గం గురించి అసెంబ్లీలో ఖచ్చితంగా గళమెత్తడానికే వచ్చాను. ఎక్కడ చూసిన గొంగలు అక్కడే ఉండి ప్రతి గ్రామానికి వెళ్ళాను. కనీసం వస్తే మూడ్చడానికి శ్మశాన వాటికి లేవు. ఈ ప్రభుత్వాన్ని అంతం చేసిన ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వాన్ని సరే నిలదీయడానికి నేను ముందుగా రెడీగా ఉన్నాను. ఈ రోజు ఉదయం పొద్దున 8 గంటల నుంచి మళ్ళా maddipadu మేళ ongole మీదుగా పార్లమెంట్ వచ్చి, పార్లమెంట్ నుంచి santhanuthalapadu, santhanuthalapadu నుంచి chimakurthy వరకు ర్యాలీ సాగుతుంది. ఉదయం నుంచి కష్టపడుతున్న యువతలకు, పెద్దలకు, కవులకు, రచయితలకు, ఉద్యమకారులకు, వివిధ రాజకీయ పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఈ రోజు ర్యాలీ ముగింపు జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రం ప్రెస్ మీట్ అనేది ఏర్పాటు చేస్తా ఉన్నాను. అందరూ సపోర్ట్ చేస్తా ఉన్నారు. మరి ముఖ్యంగా మీడియా మిత్రులందరూ కూడా తెలియజేయబోతున్నా, నేను ప్రతి విషయంలో కూడా మీ అందరూ అండగా ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మీరు ఫోన్ చేస్తే మీ ముందుంటాను. అందరిలా కాదు, అన్ని పార్టీలా కాదు, నన్ను దీవించి ఆశీర్వదించాలని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ముఖ్యంగా నిరుద్యోగ యువత పడుతున్న కష్టాలు, ఈ రోజు డిగ్రీ, పీజీ, పిహెచ్డీ చేసిన వాళ్ళు కూడా చిన్న చిన్న బేదరి పనులకు, చిన్న చిన్న పెయింట్ పనులకు పోతా ఉన్నారు. ఎన్నో హాస్టల్స్ తిరిగాం, ఎన్నో హాస్టల్స్ అభివృద్ధి అనేది ఎక్కడ కనపడలేదు. ఈ రోజు పీజీ చదవడానికి అవకాశం లేకుండా పోయింది. అంటే ఎవరైనా సరే డిగ్రీ ఉంటే చదువుకోవాలి. ఈ రోజు పీజీ అనేది తీసేశారు. ఆ విధంగా నేను కూడా ప్రతి ఒక్క విషయంలో నేను ముందుంటానని, మీ అందరికీ అందుబాటులో ఉంటానని మరొకసారి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి santhanuthalapadu మండల నాయకులకు, అదేవిధంగా నియోజకవర్గ నాయకులకు ప్రతి ఒక్కరు కూడా మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. Thank you, thank you అన్నారు.
గోపాలన్న గెలిపిద్దాం, గోపాలన్న గెలిపిద్దాం,
గోపాలన్న గెలిపిద్దాం. జై జై కలుపుదాం.
గోపాలన్న గెలిపిద్దాం.